ap CM Chandrababu జాతీయ రాజకీయాల్లోకి వెళతారా, మోదీ క్యాబినెట్లో చేరుతారా? ఓ విదేశీ ప్రతినిధి నుంచి వచ్చిన ప్రశ్న ఇది. ప్రస్తుతం సీఎం చంద్రబాబు దావోస్ పర్యటనలో ఉన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. నాలుగు రోజుల కిందట మంత్రులు nara lokesh, భరత్ తదితరులతో కూడిన బృందం దావోస్ వెళ్లింది. అక్కడి సీఎం చంద్రబాబు వరుసగా పారిశ్రామిక దిగ్గజాలతో భేటీలు జరుపుతున్నారు. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అనుకూల మార్గాలను, అంశాలను వారికి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో మాతృ రాష్ట్రానికి కూడా సహాయపడాలని చంద్రబాబు ఆకాంక్షించారు. అయితే బ్లూంబర్గ్ ప్రతినిధి ఒకరు విచిత్రమైన ప్రశ్న వేశారు చంద్రబాబుకు. మోదీ క్యాబినెట్లో చేరుతారా అంటూ ప్రశ్న వేశారు. అయితే ప్రస్తుతం ఏపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలతో ఈ ప్రశ్న సింక్ అయింది. లోకేష్ కు రాష్ట్ర పాలనా పగ్గాలు అప్పగించి చంద్రబాబు జాతీయ రాజకీయాల్లోకి వెళతారన్నది కొత్త చర్చకు దారితీసింది. అయితే దీనిని ముందే గ్రహించిన చంద్రబాబు తనదైన రీతిలో సమాధానం చెప్పారు. కేంద్రంలో మోదీ, ఏపీలో కూటమి ప్రభుత్వం సుదీర్ఘకాలం కొనసాగుతుందని చెప్పుకొచ్చారు. అయితే తన ధ్యాసంతా ఏపీ అభివృద్ధి పైనేనని, ఇప్పటికే మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వంలో తమ పార్టీ ఎంపీలు భాగస్వామ్యం అయ్యారని, వారి పని వారు చేస్తున్నారని చెప్పుకొచ్చారు. తద్వారా తాను కేంద్ర రాజకీయాల్లోకి వెళ్లడం లేదని సంకేతాలిచ్చారు. చంద్రబాబు అప్పటికప్పుడు స్పష్టత ఇవ్వకుంటే మాత్రం దీనిపై మరింత దుమారం రేగే అవకాశం ఉండేది. ఈ దేశానికి మూడోసారి ప్రధాని అయ్యారు నరేంద్ర మోదీ. ఆయన చంద్రబాబు కంటే జూనియర్. మోదీ నేతృత్వంలోనే కేంద్ర కేబినెట్లో చంద్రబాబు చేరడం అనేది ఊహాజనిత ప్రశ్న. అది లేవనెత్తింది ఒక విదేశీ ప్రతినిధి. అయితే చంద్రబాబు తనయుడు లోకేష్ కు ఏపీ డిప్యూటీ సీఎం పోస్టు ఇవ్వాలన్న డిమాండ్ వివాదానికి దారితీసింది. అయితే అంతర్జాతీయ సదస్సు సమయంలో ఉండగా ఇదే తరహా అంశాన్ని తెరపైకి తెచ్చారు మంత్రి టీజీ భరత్. లోకేష్ ను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలన్నది ఆయన వ్యక్తిగత అభిప్రాయం. అది ఇంకా దుమారానికి దారితీసింది. సరిగ్గా ఇదే సమయంలో ఒక విదేశీ ప్రతినిధి కేంద్ర కేబినెట్లోకి వెళ్లవచ్చు కదా అని చంద్రబాబును అడగడం ద్వారా ఇంకా అనేక రకాల అనుమానాలు వచ్చేలా చిన్నపాటి ప్రశ్న వేశారు. అయితే దానికి ఆదిలోనే సమాధానం చెప్పారు చంద్రబాబు. తన దృష్టంతా ఏపీ పైనేనని తేల్చి చెప్పారు. తనకు ఇంకా రాజకీయ ఆశలు లేవని కూడా చెప్పుకొచ్చారు. మొత్తానికైతే చంద్రబాబు ఆదిలోనే ఒక వివాదాన్ని తుంచేశారు.